హలో ఫ్రెండ్స్, ఫ్యూచర్ నుండి ఒక వీక్ అమ్మాయి అనుకోకుండా టైం ట్రావెల్ చేసి పాస్ట్కి వెళ్ళిపోయి ఉంటుంది. మూవీ స్టార్ట్ చేస్తే తినే మన హీరోయిన్. తనకి మ్యాథ్స్ క్లాస్ అంటే చాలా బోరింగ్ అండ్ తను చాలా వీక్ కూడా మ్యాథ్స్ సబ్జెక్ట్లో. అలా క్లాస్ రూమ్లో తన ప్రొఫెసర్ బోర్డ్ పైన మ్యాథ్స్ ప్రాబ్లమ్ సాల్వ్ చేయమని చెప్తారు. తనకు అసలే మ్యాథ్స్లో వీక్ అంటే ఇంకా ఆ ప్రాబ్లమ్స్ రానందుకు చాలా ఇరిటేట్ చేస్తూ ఉంటారు ఆ టీచర్. ఆ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి ఉంటుంది. అలా ఫోన్ చూస్తూ ఉన్నప్పుడు వాళ్ళ మమ్మీ అక్కడికి వచ్చి తను కాసేపు మాటలు తిట్టేసి తర్వాత చెప్తుంది, ఇంకా కొన్ని డేస్లోనే యూనివర్సిటీ ఎంట్రన్స్ టెస్ట్ ఉందని చెప్తుంది. ఇదే లాస్ట్ ఫైనల్ ఎంట్రన్స్ టెస్ట్, ఇది మిస్ అవుతే ఇంకా మళ్ళీ నీ లైఫ్ ఇంతే అయిపోయిద్ది, ఇంక ఏ ఎగ్జామ్ కూడా ఉండదు అని చెప్పేసి చాలా టైం క్లాస్ తీసుకుంటూ ఉంటుంది. అలా అదంతా అయిపోయిన తర్వాత వాళ్ళ మమ్మీ టీవీ ఆన్ చేసి హిస్టారికల్ మూవీస్ చూస్తూ ఉంటుంది. అదంతా సోదిగా అనిపించి హీరోయిన్ అక్కడ నుండి లేచి వెళ్ళిపోయి ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ డే వాళ్ళ ఫ్రెండ్ని మీట్ అయి ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్ కూడా సేమ్ మ్యాథ్స్ మంచిగా ప్రాక్టీస్ చేయవే, ఇదే ఫైనల్ ఎగ్జామ్, ఇది గనక మిస్ అయిందో ఇంకా అంతే లైఫ్ అంతా ఇంక ఏం ఉండదు అని చెప్పేసి కొన్ని విషయాలు అలా చెప్తూ ఉంటుంది. ఇంకా కొన్ని డేస్ గడిస్తే ఎంట్రన్స్ టెస్ట్ ఫైనల్ డే అయితే వచ్చేసి ఉంటుంది. హీరోయిన్ అయితే స్పీడ్ స్పీడ్గా ఎగ్జామ్ హాల్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా వాళ్ళ మమ్మీ మంచిగా ఎగ్జామ్ రాయు అని కొంచెం మోటివేట్ చేసి పంపించి ఉంటుంది. హీరోయిన్ కూడా అలా ఇంకా మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ అన్నీ మళ్ళీ రివిజన్ చేస్తూ ఎగ్జామ్కి చాలా ప్రిపేర్ అవుతూ ఉంటుంది. బస్సులో కూడా బుక్స్ అన్నీ తిరిగేస్తూ తెగ ప్రిపేర్ అవుతూ ఉంటుంది ఎగ్జామ్కి. ఇంకా ఎగ్జామ్ హాల్ వచ్చిన తర్వాత రోడ్ మధ్యలోకి వెళ్ళిన తర్వాత తనకి గుర్తొచ్చి ఉంటుంది తన అంబ్రెల్లా బస్సులోనే మర్చిపోయింది అని. ఇంకా తను భయపడి ఎగ్జామ్కి లేట్ అవుతుంది ఎలా అని చెప్పేసి మళ్ళీ ఆ అంబ్రెల్లా తీసుకోవడానికి వెళ్దాం అనుకుంటుంది. కానీ తను ఎగ్జామ్ రాయడానికి చాలా భయపడి ఉంటుంది. ఎందుకంటే తను ఫేస్ చేయలేకపోతుంది. ఇదంతా వదిలేసి ఎక్కడికైనా డిసపియర్ అయిపోతే చాలా బాగుండేది అని ఆలోచిస్తూ ఉంటుంది. అదే టైంలో అక్కడ ఫుల్గా వర్షం పడడం వల్ల కొంచెం వాటర్ అయితే ప్లేస్లో స్టోర్ అయి ఉన్నట్టుగా చూపిస్తారు. ఆ వాటర్లోకి దగ్గరికి హీరోయిన్ని చాలా అట్రాక్ట్ చేసి ఉంటుంది. అక్కడికి వెళ్ళి చూడగానే ఏదో వాయిసెస్ వింటున్నట్టు ఉంటుంది మనకి. తను అలా స్పీడ్గా వెళ్ళి వాటర్లో దూకగానే కిందికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ తను చనిపోకుండా ఒక తొట్టెలో అయితే పైకి తేలి ఉంటుంది. ఇదేంట్రా అంటే ఏదో డ్రామా సెట్ అనుకుంటుంది. కానీ ఒక కింగ్డమ్ తను తను వచ్చి ఉంటుంది. వాళ్ళందరూ కూడా వర్షం రావాలి అని చెప్పేసి ప్రేయర్ చేస్తూ ఉంటారు. ఇంకా హీరో ఆ తొట్టెలో నుండి తను రావడం చూసి ఇదేంటి నువ్వెవరు స్ట్రేంజ్గా ఉన్నావని క్వశ్చన్ చేస్తూ ఉంటారు. హీరోయిన్ మీరంతా ఎవరు, ఏదైనా షూట్ నడుస్తుందా అని ఎగతాళి చేస్తూ ఉంటుంది. నేను ఒక కాలేజ్ స్టూడెంట్ని అని చెప్పేసి అలా అందరూ వింతగా చూస్తూ ఉంటారు. తన భాష కూడా డిఫరెంట్గా ఉండడంతో సైనికులందరూ కూడా మెడపైన కత్తి పెట్టేస్తారు. ఆ కత్తిని అలా అనగానే తనకు ఇవన్నీ కూడా రియల్ అని అర్థమవుతుంది. అలా కొంచెం పానిక్ అయిపోయి సడన్గా వర్షం పడాలి దేవుడా అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది. ఎందుకంటే వర్షం పడితేనే తను మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవచ్చు అని అనుకుంటుంది. అలా టైం ట్రావెల్ చేసి హీరోయిన్ అయితే ఈ కింగ్డమ్కి వచ్చి వచ్చిన తర్వాత అలా తను పరిగెత్తుతూ ఒక దర్బారు వ్యక్తులు అందరూ వెళ్ళే డ్రెస్ హాల్కి వెళ్తుంది. ఇంకా వాళ్ళలానే డ్రెస్ చేసుకొని ఆ దర్బార్ కింగ్డమ్ రూమ్లోకి వెళ్తుంది. అక్కడ వాళ్ళందరూ డిస్కస్ చేస్తూ ఉంటారు. సైంటిఫిక్గానే మ్యాథ్స్ అలాగే సైన్స్ ద్వారానే మనము ఈ కింగ్డమ్ని రూల్ చేయడానికి పాసిబుల్ అవుతుంది, నాలెడ్జ్ పంచొస్తుంది అని అంటారు. కానీ ఆ దర్బార్లో ఉన్న వాళ్ళందరూ కూడా లేదు, మనము వేరే లాంగ్వేజెస్లో కంటే సైన్స్ మ్యాథ్స్లో కంటే కూడా మ్యాథ్స్ చాలా కష్టంగా ఉంటుంది, కాబట్టి మనము మన రూల్స్నే ఫాలో అవ్వడం మంచిది అని అంటారు. కానీ హీరోకి అవన్నీ కూడా నమ్మకం ఉండదు. ఏదైనా కూడా ఇంకా నాలెడ్జ్ నేర్చుకుంటేనే మనం కింగ్డమ్ని మంచిగా రూల్ చేయొస్తుంది అని ఫీల్ అవుతూ ఉంటారు. కానీ ఆ దర్బార్ వ్యక్తులు అస్సలు ఎవరు కూడా వినరు. అదే టైంలో మన హీరోయిన్ అయితే బయటకు వెళ్ళిపోయి ఉంటుంది. కానీ అనుకోకుండా తన ఫోన్ తీసుకునే టైంలోనే తను పట్టుబడి ఉంటుంది. ఇంకా రాజు దగ్గరికి మన హీరోయిన్ని తీసుకొని వెళ్ళిపోయి ఉంటారు. అక్కడ హీరో హీరోయిన్తో మాట్లాడుతూ ఉంటారు. ఈ కింగ్నే మన మూవీలో మెయిన్ హీరో. హీరో హీరోయిన్ని క్వశ్చన్ చేస్తూ ఉంటారు. నువ్వు ఎవరు, నీ ఐడెంటిటీ ఏంటి, నిజం చెప్పు అని అంటే హీరోయిన్ చెప్తుంది, నేను టైం ట్రావెల్ చేసి అనుకోకుండా ఇక్కడికి వచ్చాను, నేను ఒక స్టూడెంట్, నన్ను నమ్మండి, నాకు హిస్టరీ కూడా బాగా తెలుసు అని అంటుంది. కానీ హీరో అస్సలు వినడు. వినకపోయేసరికి సరే నాకు మ్యాథ్స్ కూడా తెలుసు, నేను మ్యాథ్స్లో చాలా టాపర్ని, నాకు సైన్స్ కూడా తెలుసు అని అరుస్తూ ఉంటుంది. ఇంకా మ్యాథ్స్ అనేసరికి హీరో స్టక్ అయి ఉంటాడు. ఎందుకంటే మ్యాథ్స్ నేర్చుకోవాలని వాళ్ళ కింగ్డమ్కి నేర్పించాలి అని అంటారు. అప్పుడే హీరో ఒక ప్రాబ్లం తెచ్చి హీరోయిన్ని సాల్వ్ చేయమని అంటారు. ఫస్ట్ ఆ లాంగ్వేజ్ అనేది హీరోయిన్కి అర్థం కాదు, అయినా కూడా అర్థం చేసుకొని ఆ ప్రాబ్లమ్ని అయితే సాల్వ్ చేసి ఉంటుంది. అదేంటి అంటే వాళ్ళ కింగ్డమ్లో ఆ చిన్న ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి త్రీ డేస్ పడుతుందంట. కానీ హీరోయిన్ని వెంటనే సాల్వ్ చేయడంతో నీకు చాలా నాలెడ్జ్ ఉంది, నువ్వు చాలా ఇంటెలిజెంట్, మా కింగ్డమ్కి నువ్వు అవసరం అని చెప్పేసి చాలా రెస్పెక్ట్ చేస్తూ ఉంటారు. అలాగే హీరోయిన్ని కూడా అక్కడ ఉండమని చెప్తారు. అలాగే వాళ్ళ కింగ్డమ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నాలెడ్జ్ పంచుతూ మాకు టీచ్ చేయమని చెప్తారు. అలా ఫస్ట్ స్టూడెంట్ మన కింగే అయి ఉంటారు. వాళ్ళకి అసలు మ్యాథ్స్ గురించి ఎక్కువ ఏం తెలియదు కాబట్టి కింగ్కి బేసిక్స్ నుండి నెంబర్, మల్టిప్లికేషన్, అడిషన్ అన్ని సబ్ట్రాక్షన్స్తో సహా మెల్లి మెల్లిగా చిన్న చిన్నగా చెప్తూ ఉంటుంది హీరోయిన్. ఎప్పుడైనా మిస్టేక్ చేస్తే హీరోయిన్ మన హీరోని అడ్వైస్ చేస్తూ అలాగే కొన్ని టైమ్స్ పనిష్ చేస్తూ కూడా ఉంటుంది. మిస్టేక్ చేస్తే కొట్టేస్తూ ఉంటుంది. అలా కొట్టినప్పుడు కింగ్నే టచ్ చేస్తావా అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా హీరోయిన్ పైకి వచ్చేస్తాడు. అప్పుడు ఇంకా హీరో అందరినీ కొట్టి దూరం వెళ్ళండి అని చెప్పేసి ఉంటారు. అప్పుడే మనకి కింగ్ వైఫ్ అయిన క్వీన్ని కూడా చూపిస్తారు. హీరోకి ఆల్రెడీ పెళ్ళైపోయి ఉంటుంది.
అలా హీరో కూడా కొన్ని కొన్ని డేసెస్ నుండి మ్యాథ్స్ బాగానే నేర్చుకుంటూ ఉంటాడు. కానీ హీరోయిన్కి అక్కడ ఉన్న ఫుడ్ అస్సలు నచ్చదు. ఇంకా తను తెచ్చుకున్న బ్యాగ్లో ఇన్స్టెంట్ నూడిల్స్ ఉంటాయి కాబట్టి తన్ని ప్రిపేర్ చేసి తను తింటూ అలాగే హీరోకి కూడా తినిపిస్తూ ఉంటుంది. హీరోకి కూడా చాలా బాగా నచ్చడంతో కొంచెం హాట్గా ఉన్నా కూడా తినేసి ఉంటాడు ఫుల్గా. ఆ తర్వాత నెక్స్ట్ డే హీరోకి ఫుల్గా పొట్టు నొప్పి వచ్చేసి ఉంటుంది. ఇంకా హీరోయిన్ అంటూ ఉంటాడు, నువ్వు నాకు ఫుడ్లో ఏదో పెట్టి ఇచ్చేసావు కదా, అందువల్ల నాకు పొట్ట నొప్పి వచ్చేసిందంటే హీరోయిన్ నవ్వుతూ ఉంటుంది. పొట్ట నొప్పి నేనేం చేశాను, అది స్టమక్ కదా, కొంచెం హాట్గా తినడం వల్ల వచ్చి ఉంటుంది. స్టమక్ అంటే ఏంటిది అని అంటుంది. అప్పుడు హీరోయిన్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, ఇది స్టమక్, హార్ట్ అన్నీ ఉంటాయి అని అంటే నాకు హార్ట్ బీట్ ఏం వినిపించట్లేదు అంటే హీరోయిన్ కూడా చెప్తూ ఉంటుంది, నిన్ను ప్రేమించే వాళ్ళు నీకు ఎదురుపడినప్పుడు నీకు కూడా హార్ట్ బీట్ తెలుస్తుంది అని చెప్తూ ఉంటుంది. అలా హీరో కూడా నీకు సైన్స్ కూడా తెలుసా, అన్నీ బాగా తెలుసు నీకు అని మెచ్చుకుంటూ ఉంటాడు. అలాగే తన నాలెడ్జ్ అన్నీ కూడా నేర్పించి వాళ్ళ కింగ్డమ్లో ఉన్న ప్రజలకు అందరికీ కూడా ఆ నాలెడ్జ్ని ఇవ్వమని చెప్పి ఉంటారు. అలా హీరోయిన్ని నేనే వీక్ స్టూడెంట్ని అంటే నన్నే వీళ్ళందరూ టీచ్ చేయమంటున్నారే అని అనుకుంటూ ఉంటూ ఉంటుంది. ఇంకా ఆ కింగ్ కూడా హీరోయిన్ని తీసుకొని ఒక హాస్పిటల్ లాంటి దగ్గరికి తీసుకొని వెళ్ళిపోయి ఉంటాడు. ఇంకా హీరోయిన్ వాళ్ళందరికీ టీచ్ చేస్తూ ఉంటుంది. వాళ్ళ కింగ్డమ్లో ఆరెంజెస్ అనేవి చాలా తక్కువగా పండుతాయి. అలా హీరోయిన్కి ఒక ఆరెంజ్ ఇస్తే కింగ్ అంటూ ఉంటాడు, ఇది ప్రసాదం, దీన్ని త్రీ డేస్ వరకు పెట్టుకొని తింటారు, నువ్వు ఒకేసారి తినేసావు అని అంటే హీరోయిన్ అది జస్ట్ ఆరెంజే కదా, నువ్వు ఎందుకు అంత డ్రమాటిక్గా ఉన్నావు, అది ఆరెంజే తినేస్తే అయిపోయిద్ది, దానికెందుకు అంత చేస్తున్నావు అని అంటూ ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కూడా బాల్ ఆడుకోవడానికి అలా బయటకి వెళ్ళి కాసేపు ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరు కూడా మంచి ఫ్రెండ్స్ అయిపోయి ఉంటారు. కానీ హీరో వాళ్ళ వైఫ్కి హీరోయిన్ అంటే అస్సలు నచ్చదు. అలాగే హీరోకి దగ్గర అవ్వాలి అని చెప్పేసి ఫుడ్లో ఏదో మందు కలిపేసి ఉంటారు వసం కోసం. అలా ఒక నైట్ అలా జరుగుతూ ఉన్నప్పుడు కానీ అనుకోకుండా ఆ ఫుడ్ని మన హీరోయిన్ తినేసి ఉంటుంది. ఆ హీరోయిన్ అలా ఊగుతూ మైకంలో వెళ్ళిపోయి వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా హీరోని తనని సేవ్ చేసి నార్మల్ అయ్యే వరకు కూడా హీరోయిన్ని చూసుకుంటూ ఉంటాడు. హీరోయిన్ ఇంకంతే పిచ్చి పిచ్చిగా చేస్తూ అలా పిచ్చి లేపుతూ ఉంటుంది కింగ్కి. ఆ తర్వాత ఇంకా తను నార్మల్ అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరూ కూడా బయటకి నడుస్తూ టైం స్పెండ్ చేస్తూ వెళ్తూ ఉంటారు. మనమిద్దరం కూడా ఇప్పటి నుండి ఫ్రెండ్స్లా ఉంటాం, మనమిద్దరం ఫ్రెండ్స్, నువ్వు కింగ్లా అంతలా దూరం ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పేసి హీరో చెప్తూ ఉంటాడు. అప్పుడే హీరోయిన్ కూడా ఓకే మనమిద్దరం ఫ్రెండ్స్ అని ఒప్పుకుంటారు. వాళ్ళిద్దరు ఇంక అప్పటి నుండి కూడా కొంచెం క్లోజ్గా ఉంటూ ఉంటారు. అదే రోజు ఏమవుతుందంటే హీరోయిన్ని తను ఏదో తప్పు చేసింది క్రిమినల్ అన్నట్టుగా తీసుకొని కట్టేసి వెళ్ళి కింగ్ ముందు కూర్చుండబెడతారు. అయితే కింగ్ ఎంత చెప్తున్నా తనకి చాలా నాలెడ్జ్ ఉందని చెప్తూ ఉన్నా కూడా ఆ సభ్యులందరూ ఎవరు కూడా వినరు. తను ఏం కండిషన్ పెడతారంటే హీరోయిన్కి అంత నాలెడ్జ్ ఉంటే సరే మనం సన్ ద్వారానే కదా టైం చూస్తాము, తను మనకి టైం తెలిసేలా ఏదైనా ఒక ఇన్స్ట్రుమెంట్ని కనిపెట్టి చూపించమని అని చెప్తుంది. ఇంకా త్రీ డేసే టైం ఇచ్చి ఉంటారు. ఆ తర్వాత హీరోయిన్ని పనిష్ చేస్తామని చెప్తారు. ఇంకా హీరోయిన్ తన బుక్స్లో ఉన్న నాలెడ్జ్తో అన్నీ కూడా ప్రాక్టీస్ చేస్తూ వర్క్ చేస్తూ ఉంటుంది. అదే ఒకరోజు సడన్గా వర్షం పడుతూ ఉంటుంది. హీరోకి వర్షం పడడంతో హ్యాపీ చేసినా మళ్ళీ తర్వాత వెంటనే బాధేస్తుంది. ఎందుకంటే వర్షం పడ్డ వెంటనే నేను తిరిగి నా ప్లేస్కి వెళ్ళిపోతాను అని హీరోయిన్ చెప్పి ఉంటుంది. అలా హీరో వెంట వెంటనే హీరోయిన్ దగ్గరికి వచ్చి ఉంటాడు. సరే నీకు ఈ మిషన్ ఫెయిల్ అవుతుంది అని చెప్తున్నావు కదా, పర్వాలేదు నువ్వు వెళ్ళిపో నీ ప్లేస్కి, నేను చూసుకుంటా అని అంటాడు. కానీ హీరోయిన్ అలా ఒక్కసారి నేను భయపడి వెనక్కి వచ్చిన తర్వాతే ఎగ్జామ్కి వెళ్ళకుండా భయపడ్డా, కానీ మళ్ళీ నా లైఫ్లో అలాంటి మిస్టేక్ చేయను, నేను ఫేస్ చేస్తాను అని ఖచ్చితంగా చెప్తుంది. కింగ్ తన నమ్మకస్తుమైన ఒక సైనికుడు అనే దళపతి అనే ఈ పర్సన్కి హీరోయిన్ని అడవికి తీసుకెళ్ళి అక్కడ వదిలిపెట్టు, అక్కడే సేఫ్గా ఉంటుంది, నేను అక్కడికి వస్తానని చెప్తాడు. కాకపోతే ఆ దళపతికి మళ్ళీ హీరో వాళ్ళ వైఫ్ యొక్క ఫాదర్ కూడా ఏం చెప్తాడు అంటే అక్కడికి వెళ్ళి హీరోయిన్ని చంపేయమని చెప్తాడు. ఎందుకంటే హీరో వాళ్ళ వైఫ్కి చాలా ప్రాబ్లంగా ఉంది హీరోయిన్ వల్ల అని. కానీ ఆ దళపతి మంచి వ్యక్తి అవ్వడంతో నువ్వు అమ్మాయివని నాకు తెలుసు, నీ ప్లేస్కి నువ్వు సేఫ్గా వెళ్ళిపో, నేనేం నిన్ను చెయ్యను అని చెప్తాడు. ఎందుకంటే కింగ్ కూడా ఆర్డర్ చేసి ఉంటాడు కాబట్టి. ఇంకా అదే టైంలో మన హీరో వాళ్ళ వైఫ్ డాడీ సెట్ చేసిన రౌడీస్ కూడా ఆ ఫారెస్ట్లోకి వచ్చేసి ఉంటారు హీరోయిన్ని అటాక్ చేయడానికి. అదే టైంలో హీరోకి కూడా ఈ లాంగ్వేజ్ అంతా వద్దు, న్యూగా హీరోయిన్ చెప్పిన లాంగ్వేజ్ మనకు వద్దు, మన కింగ్డమ్ డిస్ట్రాయ్ అవుతుంది ఈ లాంగ్వేజెస్, ఈ మ్యాథ్స్, ఈ నాలెడ్జ్ నేర్చుకోవడం వల్ల అని చెప్తూ ఉంటారు. అయినా కూడా హీరో వినడు. వెంటనే హీరోయిన్ని కాపాడడానికి వెళ్ళిపోయి ఉంటాడు. ఎందుకంటే హీరోయిన్ ప్రాబ్లంలో ఉంది అని హీరోకి తెలిసి ఉంటుంది కాబట్టి. ఇంకా వెంటనే ఆ దళపతి తన గుర్రం పైన హీరోయిన్ని ఎక్కించి నువ్వు వెంటనే కింగ్ ఉన్న ప్లేస్కి వెళ్ళిపో అని చెప్తారు. అదే టైం హీరో వైఫ్ కూడా ఆ ప్లేస్కి వచ్చే ఉంటుంది. కానీ హీరోయిన్ మిస్ అయిందన్న విషయం హీరోయిన్ హీరో వాళ్ళ వైఫ్కి తెలిసి ఉంటుంది. ఆ తర్వాత ఒక వే దగ్గర హీరోయిన్కి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది. కానీ సన్ ద్వారానే వాళ్ళు టైం చూస్తారని ఒకప్పుడు హీరో చెప్పిన మాటలు హీరోయిన్కి గుర్తొచ్చి వెంటనే ఆ వే కనిపెట్టి వెళ్తుంది. అక్కడే హీరో హీరోయిన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళిద్దరు కూడా అక్కడే చాలా టైం స్పెండ్ చేసి తను వాళ్ళ నిజంగానే నేను ఫ్యూచర్ నుండి వచ్చాను, ఇలా స్టార్స్ ఉంటే ఇదంతా అని చెప్పేసి హీరోకి చెబుతూ ఉంటుంది. అదే టైంలో తన బ్యాగ్లో ఉన్న ఒక్క కరెన్సీ నోట్ని కూడా తను బయటకి తీసి చూస్తూ ఉంటుంది. అలాగే ఆ స్టార్స్ని కూడా అన్ని విషయాలు హీరోకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఫ్యూచర్లో ఇలా ఉండదు, డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పి చాలా టైం వాళ్ళు స్పెండ్ చేసి మాట్లాడుతూ ఉంటారు. లో హీరోయిన్ తన బ్యాగ్లో ఉన్న కరెన్సీ నోట్ ఓపెన్ చేసి చూస్తే అదే ఇమేజ్ హీరో ఫోటోనే కరెన్సీ పైన ఉన్నట్టు మనకి చూపిస్తారు. ఇంకా ఆ కింగ్నే వల్ల కరెన్సీ పైన ఉంటారు. ఆ తర్వాత ఇంకా హీరో సీక్రెట్గా హీరోయిన్ని తన దగ్గరే పెట్టేసుకొని నాలెడ్జ్ నేర్చుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళందరూ కూడా ఎంత చెప్పినా ఈ దర్బార్ వాళ్ళు వినడం లేదే అని చెప్పేసి హీరోకి బాగా అర్థమైపోయి ఉంటుంది. ఇంకా వీళ్ళందరితో డిస్కషన్ చేసడం ఇప్పుడు కాదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు హీరో. ఇంకా అదే టైంలో వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయాక హీరో మన హీరోయిన్ దగ్గరికి వచ్చి చాలా నాలెడ్జ్ అనేది నేర్చుకుంటూ ఉంటాడు. మన హీరోయిన్కి తెలిసిన విషయాలు మొత్తం కూడా హీరోకి నేర్పిస్తూ ఉంటుంది. ఒక నైట్ హీరోయిన్ కిచెన్కు వెళ్ళి చూడగానే అక్కడ హీరో వాళ్ళ వైఫ్ ఫుడ్ సీక్రెట్గా తినడం చూస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరు నవ్వేసుకొని బయటకు వచ్చి ఇన్స్టెంట్ నూడిల్స్ నీకు ఇస్తాను రా అని చెప్పేసి ఇంకా అలా హీరో వాళ్ళ వైఫ్కి హీరోయిన్ని ఫుడ్ ఇస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరు కూడా అదే టైంలో మంచి ఫ్రెండ్స్ అయిపోయి ఉంటారు. ఇంకా ఈ హీరో వాళ్ళ వైఫ్కి కూడా హీరోయిన్ పైన మంచి ఇంప్రెషన్ వచ్చి ఫ్రెండ్లా యాక్సెప్ట్ చేసి ఉంటుంది. ఇంకా తను హీరో దగ్గరికి వచ్చి హీరోయిన్ని సెకండ్ వైఫ్లా యాక్సెప్ట్ చేయడంలో నాకు ఏ ప్రాబ్లం లేదు అని చెప్పేసి ఉంటుంది. అలా హీరోయిన్ అందరూ రెడీ చేస్తూ ఉంటారు. కానీ అసలు ఎందుకు రెడీ చేస్తున్నారు, ఏమవుతున్నారో హీరోయిన్కి అస్సలు ఏమీ అర్థం కాదు. కానీ కాసేపు తర్వాత తను మ్యారేజ్ కంటే ముందు హీరోతో నైట్ స్పెండ్ చేయాలన్న విషయము ఆ తర్వాత హీరోయిన్కి అర్థమవుతుంది వాళ్ళు చెప్పడం మాటలతో. ఇంకా హీరోయిన్ ఆ విషయం తెలుసుకొని స్పీడ్గా అక్కడ నుండి పరిగెత్తేస్తూ ఉంటుంది. వీళ్ళంతా ఏం చేస్తున్నారా బాబు, నేనేదో టైం ట్రావెల్ చేసి మిస్ అయ్యి వస్తున్నాను, ఇలా చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది నాది, ఏంటబ్బా ఇది అనుకుంటూ పరిగెత్తుతూ ఉంటుంది. అదే టైంలో అలా వైఫ్ కూడా హీరోకి విషయం చెప్పేసి ఉంటుంది. హీరో హీరోయిన్ని వెతుక్కుంటూ వచ్చి ఉంటారు. అలాగే తన్ని తీసుకువెళ్ళిపోయి ఒక రూమ్లో లాక్ చేసి ఉంటారు. ఇంకా హీరోయిన్ని చాక్ చూపిస్తూ నేను ఇంకా చిన్న స్టూడెంట్ని, నన్ను ఏం చెయ్యకండి, నేను స్టూడెంట్నే, జస్ట్ స్టూడెంట్నే అనుకుంటూ అరుస్తూ ఉంటుంది. హీరో లేదు లేదు నేను నిన్నేం చేయను, నువ్వేం భయపడొద్దు, కానీ బయట చాలామంది ఉన్నారు కదా, వాళ్ళని మేనేజ్ చేయడం చాలా కష్టం, నేనేం చేయను, నార్మల్గా నువ్వు పడుకో ఉండు నార్మల్గానే అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకొని డిస్కస్ చేసుకొని ఉంటారు. ఇంకా హీరోయిన్ కూడా నార్మల్గా సైలెంట్గా ఉంటుంది. అలా ఆ డే మొత్తం నార్మల్గానే రూమ్లో ఉండి మాట్లాడుతూ కబుర్లు చెప్పుకుంటూ గడిచిపోతుంది. ఆ తర్వాత హీరోయిన్ దళపతి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వాళ్ళ ఇంట్లోనే స్టే చేస్తూ ఆ టైం మిషన్ టైంని ఎలా చూపెడతారో ఆ ఇన్వెన్షన్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది వాటర్ హెల్ప్తో. అలా దళపతి కూడా చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు ఆ ఇన్స్ట్రుమెంట్స్ తయారు చేయడానికి. అదే టైంలో హీరో వాళ్ళ వైఫ్ కూడా అక్కడికే వచ్చి ఉంటుంది హీరోయిన్తో మాట్లాడడానికి. అలాగే వాళ్ళ అత్తమ్మ పిలుస్తుంది, హీరోయిన్తో మాట్లాడాలి అనుకుంటుంది అంటుంది. చూస్తే వాళ్ళ ఆంటీ సేమ్ వాళ్ళ హీరోయిన్ ఫ్యూచర్ మమ్మీలానే ఉండడంతో తనని చూసి వాళ్ళ మమ్మీ గుర్తొచ్చేసి ఫుల్గా ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత హీరోయిన్ ఇన్వెన్షన్ అనేది కంప్లీట్ అయిపోయి ఉంటుంది. టైం చూపించేలా ఒక మిషన్ అయితే రెడీ చేసి ఉంటుంది హీరోయిన్. ఆ ఇన్వెన్షన్ సక్సెస్ అవడంతో ఇంకా హీరోయిన్ కూడా తిరిగి తన కంట్రీకి వెళ్ళిపోదాం అనుకుంటుంది. కానీ అదే టైంలో హీరో ఒక రూమ్కి తీసుకొని వెళ్తారు. ఆ రూమ్లో తను ఇప్పటి వరకు నేర్పించిన నాలెడ్జ్, వర్డ్స్, లాంగ్వేజెస్ అవన్నీ కూడా అలా ప్లేస్ చేసి హీరోయిన్కి చూపిస్తూ ఉంటారు. ఇక్కడే మన హీరో కూడా హీరోయిన్కి ఒక పిన్ ఇచ్చి, రాయల్ పిన్ ఇచ్చి హీరోయిన్కి ప్రపోజ్ చేసి ఉంటాడు. నువ్వు ఇక్కడే ఉండిపోవచ్చు కదా, ఇక్కడే ఉండు, నేను నిన్ను బాగా చూసుకుంటాను, చాలా బాగా చూసుకుంటాను అని హీరోయిన్కి చెప్పి ఉంటాడు. కానీ హీరోయిన్ రిజెక్ట్ చేసి ఉంటుంది. ఎందుకంటే తను వాళ్ళ ఫ్యూచర్కి వెళ్ళిపోయి వాళ్ళ మమ్మీతో టైం స్పెండ్ చేయాలనుకుంటున్నాను, వాళ్ళ మమ్మీ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది మా మమ్మీ అని చెప్పేసి హీరోయిన్ ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఇంకా హీరోకి కూడా చాలా కోపం వచ్చేసి ఉంటుంది, ఎందుకంటే రిజెక్ట్ చేసేసింది అని. అలాగే బాధతో కోపంతో ఇంకా నువ్వు ఇంకా తిరిగి నీ ఫ్యూచర్కి వెళ్ళిపోవచ్చులే అని చెప్పేసి కోపంగా బాధతో అలా మాట్లాడుతూ ఉంటాడు. అక్కడి నుండి వెళ్ళిపోయి ఉంటాడు. కానీ అదే టైంలో హీరోకి హీరోయిన్ని పడని వాళ్ళందరూ కూడా వచ్చి హీరోయిన్ని అటాక్ చేసి ఆ ప్లేస్, నాలెడ్జ్ ఉన్న ప్లేస్, బుక్స్ అవన్నిటిని కూడా కాల్ చేసి ఫైర్ యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోయి ఉంటారు. ఆ విషయం హీరో వాళ్ళ వైఫ్ పరిగెత్తుకుంటూ వచ్చి హీరోకి చెప్పడంతో హీరో ఇంకా ప్రాణాలకు తెగించి మరీ హీరోయిన్ని కాపాడుతారు. ఆ తర్వాత అందరినీ అక్కడికి పిలిచి ఒక మీటింగ్ అయితే అరేంజ్ చేసి ఉంటాడు. అప్పుడే హీరోకి ఎవరు అలా చేశారు అనే విషయం కూడా అర్థమై ఉంటుంది. ఎందుకంటే అతని హ్యాండ్స్కి ఇంకా ఆ ప్రూఫ్స్ అనేది అలానే ఉంటుంది. ఆ తర్వాత హీరోయిన్ కూడా సేఫ్గానే ఉంది, అలాగే నువ్వు కాల్చాలి అనుకున్న ఆ బుక్స్ లాంగ్వేజ్ కూడా మేము సేఫ్గానే పెట్టేశామనే విషయం కూడా అతనికి ఆ ఓల్డ్ మ్యాన్కి చెప్తూ ఉంటాడు కింగ్.
సేఫ్.
అదే టైంలో ఆ ఓల్డ్ మ్యాన్ చాలా భయపడేసి హీరోతో ఇలా చెప్తాడు, నేను మన కింగ్డమ్ కోసమే ఇలా చేశాను ఫైర్ యాక్సిడెంట్, అలా కొత్త లాంగ్వేజ్ మళ్ళీ మన కింగ్డమ్లో వస్తే అప్పుడు నార్మల్ పీపుల్స్ కూడా నేర్చేసుకొని మన కింగ్డమ్ని బ్రేక్ చేసేస్తాడు, మన రూల్స్ ఏమీ కూడా పనిచేయవు, మన కింగ్డమ్ అంతా కూడా అంతమైపోతుంది అని చెప్పేసి ఆ ఓల్డ్ మ్యాన్ చెప్తూ ఉంటాడు. కానీ హీరో అలా అందరూ నార్మల్ పీపుల్ కూడా ఎడ్యుకేట్ అవుతే అది మనకే మంచిది, నేను అదే కోరుకుంటున్నా, అందరూ కూడా ఎడ్యుకేట్ అవ్వాలి, అన్ని సబ్జెక్ట్స్ నేర్చుకోవాలి, నా డ్రీమ్ కూడా అదే అని ఆ ఓల్డ్ మ్యాన్కి చెప్పేసి ఉంటాడు. అప్పుడే ఆ హీరోయిన్ కూడా ఆలోచిస్తూ ఉంటుంది, కింగ్ చాలా మంచివాడు, అందరి కోసం చాలా బాగా ఆలోచిస్తున్నాడు అని చెప్పేసి.
అప్పుడే కింగ్ కూడా ఓల్డ్ మ్యాన్కి పనిష్మెంట్ అయితే ఇచ్చి ఉంటారు. ఆ తర్వాత హీరోయిన్ ఇంకా తిరిగి వెళ్ళిపోదామని డిసైడ్ అయిపోయి ఉంటుంది. అప్పుడే హీరో హీరోయిన్ ఇంకా అందరి తన ఫ్రెండ్స్కి కూడా గిఫ్ట్స్ అనేది ఇచ్చి దళపతికి కూడా బాయ్ చెప్పేసి హీరోకి కూడా బాయ్ చెప్పేసి ఇంకా వెళ్ళిపోవాలి అనుకుంటుంది. ఇంక ఇద్దరు కూడా ఆ సీ దగ్గరికి పరిగెత్తుకొని వస్తారు. అక్కడ నుండే తను టైం ట్రావెల్ చేసి మళ్ళీ వాళ్ళ ఫ్యూచర్కి అయితే వెళ్ళిపోయి ఉంటుంది. కానీ ఇక్కడ ఎన్ని డేస్ గడిచిపోయినా కూడా ఫ్యూచర్లో జస్ట్ కొన్ని సెకండ్స్ మాత్రమే గడిచిపోయినట్టుగా మనకి చూపిస్తారు. అక్కడ ఇంకా కూడా హీరోయిన్కి ఎగ్జామ్కి అయితే టైం అయితే ఉండి ఉంటుంది. ఇంకా వెంటనే హీరోయిన్ తన ఎగ్జామ్ అటెండ్ చేయడానికి వెళ్ళాలి అని డిసైడ్ అవుతుంది. ఇంకా వెంటనే అలా పరిగెత్తుకుంటూ తన ఎగ్జామ్ రాయడానికి హాల్కి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది చాలా కాన్ఫిడెంట్గా. అదే టైంలో వాళ్ళ ప్రొఫెసర్ బోర్డ్ పైన తనకి క్వశ్చన్స్ అనేది కూడా ఇస్తూ ఉంటాడు. ఇంకా హీరోయిన్ కూడా చాలా బాగా నేర్చుకోవడంతో అలా ఎగ్జామ్ రాసి ఇంకా వాళ్ళ మమ్మీని చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి హగ్ చేసుకొని చాలా బాగా ఎగ్జామ్ రాశాను మమ్మీ అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత హీరోయిన్ కూడా చాలా చేంజ్ అయిపోయి ఉంటుంది. అన్నీ కూడా చాలా బాగా ఉంటూ అందరితో మంచిగా ఉంటూ అందరితో మంచిగా మాట్లాడుతూ టైం స్పెండ్ చేస్తూ ఉంటుంది. అదే టైంలో మనకి సడన్గా అక్కడే వర్షం అయితే పడుతూ ఉంటుంది. అదే టైంలో హీరోయిన్కి తను పాస్ట్కి వెళ్ళిన విషయం అంతా గుర్తొస్తూ ఉంటుంది. సడన్గా తన హెడ్ పైన వర్షం పడకుండా అంబ్రెల్లా పట్టుకొని ఒక అబ్బాయి అయితే పక్కనే నిలబడి ఉంటాడు. తను ఎవరని చూస్తే మన హీరోనే ఫ్యూచర్లో కూడా అలా వచ్చి ఉంటాడు. ఇంకా హీరోయిన్ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి ఉంటుంది. కానీ తను ఫస్ట్లో మూవీ స్టార్టింగ్లో బస్లో అంబ్రెల్లా మర్చిపోయి ఉంటుంది కదా, అదే సీన్లో మనకి ఇప్పుడు చూపించి అంబ్రెల్లాని హీరోని తీసుకున్నట్టుగా చూపిస్తుంది. ఈ మూవీ ఎలా ఉందో మనకి కామెంట్స్లో చెప్పండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఒకవేళ టైం ట్రావెల్ చేస్తే ఎలా ఫీల్ అవుతారో కామెంట్లో చెప్పండి.